హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం క్షేత్ర గణితంలో భాగంగా ఖాళీ ప్రదేశం యొక్క వైశాల్యం కనుక్కోవడం ఎలాగో తెలుసుకుందాం. దీనిలో 7 సెంటీమీటర్ల వ్యాసార్థం కలిగిన 4 క్యారమ్ కాయిన్స్ని ప్రతి కాయిన్ మరో 2 కాయిన్స్ని తాకేటట్లు అమర్చను. వాటి మధ్య భాగంలో ఏర్పడే ఖాళీ స్థలం యొక్క వైశాల్యం ఎంత అన్నాడు. ఏమన్నాడు, 4 క్యారమ్ కాయిన్స్ని ప్రతి కాయిన్ మరో కాయిన్ తాకేటట్లుగా మరో 2 కాయిన్స్ తాకేటట్లుగా అమర్చాడంట. అయితే వాటి మధ్య భాగంలో ఏర్పడినటువంటి ఖాళీ స్థలం యొక్క వైశాల్యం ఎంత అన్నాడు. దీనికి ఫార్ములా వచ్చేసరికి 6/7 r square that is equal 6/7 into 7 into 7 that is equal 42 చదరపు సెంటీమీటర్లు వస్తుంది. ఇక్కడ ఖాళీ ప్రదేశం యొక్క వైశాల్యం కనుక్కునే దానికి కొన్ని ఫార్ములాలు ఉన్నాయి, అవి ఎలాగో చూద్దాం. 3 వృత్తాలు ఇచ్చేసి వాటి మధ్య ఖాళీ ప్రదేశం వైశాల్యం కనుక్కోమన్నట్లయితే, 3 వృత్తాలు ఇచ్చేసి వాటి మధ్య ఏర్పడే ఖాళీ స్థలం యొక్క వైశాల్యం కనుక్కోమన్నట్లయితే 0.1606 into r square, 0.1606 into r square అనే ఫార్ములాను ఉపయోగించినట్లయితే 3 వృత్తాల మధ్య ఖాళీ ప్రదేశం యొక్క వైశాల్యానికి సమాధానం తెలుస్తుంది. అదేవిధంగా 4 వృత్తాలు ఇచ్చి వాటి మధ్య ఖాళీ ప్రదేశ వైశాల్యం కనుక్కోవాలంటే 4 వృత్తాలు ఇచ్చేసి వాటి మధ్య ఏర్పడిన ఖాళీ ప్రదేశ వైశాల్యం ఈ విధంగా లేదా ఈ విధంగా బొమ్మ, ఒకవేళ క్వశ్చన్లో ఇట్లాగా ఇట్లా బొమ్మ ఇచ్చినట్లయితే దానికి ఫార్ములా వచ్చేసరికి 6/7 r square లేదా చతురస్ర వైశాల్యం మైనస్ వృత్త వైశాల్యం కనుక్కుంటే సరిపోతుంది. అంటే 6/7 r square. అదేవిధంగా వృత్త వైశాల్యం మైనస్ చతురస్ర వైశాల్యం, ఒకవేళ చతురస్రం లోపల ఉండి వృత్తం బయట ఉన్నట్లయితే 8/7 r square. అంటే ఇక్కడ వచ్చేదానికి దీని ప్రకారం ఏమవుతుంది, చతురస్రం బయట ఉండి వృత్తం లోపల ఉంటుంది, అప్పుడు 6/7 r square. అదే వృత్తమే బయట ఉండి చతురస్రం లోపల ఉంటే 8/7 r square అవుతుంది అనమాట. కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఒక తోట యొక్క 4 మూలల్లో 4 ఆవుల్ని ప్రతిదాన్ని 14 సెంటీమీటర్ల పొడవైన తాడుతో కట్టివేసెను. ప్రతి ఆవు మరో 2 ఆవుల్ని కలిసి వచ్చేటట్లు గడ్డి మేయును. అయినా ఆ తోటలో గడ్డి మేయకుండా ఉండే స్థలం ఎంత? ఇక్కడేమన్నాడు, ఒక తోట యొక్క ఒక తోట ఉంది, దానికి 4 మూలల్లో 4 ఆవులను కట్టేశాడు. ప్రతిదాన్ని 14 సెంటీమీటర్ల పొడవైన తాడుతో కట్టేశాడు. అయితే ప్రతిదీ కూడా మరో 2 ఆవులను కలిసి వస్తుంది. అంటే ఈ విధంగా అనమాట. అవి తిరగగలిగే స్థలం ఉంది. అయితే అవి అన్నీ తిరిగినప్పటికీ కూడా అవి మేయలేని స్థలం కొంత ఉందంట. ఆ కొంత స్థలం ఏదంటే ఇదనమాట. దీని యొక్క వైశాల్యం ఎంత, అవి 4 మేలైన వైశాల్యం ఎంత, దాని ఫార్ములా ఏంటి, 6/7 r square. 6/7 r వచ్చేసరికి 14 ఇచ్చాడు కాబట్టి 14 into 14 that is కూడా 168 చదరపు మీటర్లు అవుతుంది. అర్ధవృత్తం యొక్క వ్యాసార్థం 14 మీటర్లైనా దాని వైశాల్యం ఎంత? అర్ధవృత్త వైశాల్యం is equal to pi r square by 2. దాని ఆర్లో pi is equal to 22/7, r వచ్చేసరికి 14 ఇంటూ 14 బై 2, దాన్ని సాల్వ్ చేసినట్టు 308 చదరపు మీటర్లు అవుతుంది. అర్ధవృత్తం యొక్క వ్యాసార్థం 35 మీటర్లు, దాని చుట్టుకొలత ఎంత? అర్ధవృత్తం యొక్క చుట్టుకొలత 36/7 r లేదా పై are plus 2r అనేది ఫార్ములా అనమాట. ఇక్కడ 36/7 ఇంటూ are వచ్చేసరికి 35 అవుతుంది, 180 మీటర్స్ అవుతుంది. 21 మీటర్ల వ్యాసార్థం గల వృత్తంలో 120 డిగ్రీల కోణం చేస్తున్న సెక్టార్ యొక్క వైశాల్యం ఎంత? సెక్టార్ వైశాల్యం is equal to theta by 360 into pi r square. అప్పుడు theta is equal to 120 డిగ్రీలు బై 360 ఇంటూ పై 22/7, are వచ్చేసరికి 21 ఇంటూ 21. దీన్ని సాల్వ్ చేసినట్లయితే 462 చదరపు మీటర్లు వస్తుంది.
14 మీటర్ల వ్యాసార్థం గల వృత్తంలో 90 డిగ్రీల కోణం చేస్తున్న సెక్టార్ యొక్క పొడవు ఎంత అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? సెక్టార్ పొడవు is equal to L is equal to theta by 360 into 2 pi r. Theta అంటే 90 డిగ్రీస్, 90 బై 360 డిగ్రీలు ఇంటూ 2 ఇంటూ 22 బై 7 ఇంటూ వ్యాసార్థం 14. దాన్ని సాల్వ్ చేసినట్లయితే 22 మీటర్లు వస్తుంది. అప్పుడు సెక్టార్ యొక్క పొడవు వచ్చేసరికి 22 మీటర్లు. ఒక తోట యొక్క ఒక మూలలో ఒక ఆవుని 14 మీటర్లు పొడవైన తాడుతో కట్టేసిను. అయినా ఆ తోటలో గడ్డి మేసిన స్థలం వైశాల్యం, అయినా ఆ తోటలో గడ్డి మేసిన స్థలం వైశాల్యం ఎంత? అప్పుడు ఒక మూలలో గడ్డేసాడు కాబట్టి ఇది మేసిన వైశాల్యం ఎంత అన్నాడు అనమాట. అప్పుడు గడ్డి మేసిన వైశాల్యం theta is equal to 3, స్థలం వైశాల్యం sector is equal to theta by 360 into pi r square అనమాట. ఈ సెక్టార్ వైశాల్యమే కదా అడిగారు, ఈ సెక్టార్ వైశాల్యమే కదా అడిగారు, అంటే తోటలో మేసింది కాబట్టి theta by 360 into pi r square. ఇక్కడ తేటా వచ్చేసరికి ఒక 4 భాగాలు ఒక భాగం కాబట్టి 90 by 360 into 22 by 7, r వచ్చేసరికి 14 14. దాన్ని సాల్వ్ చేసినట్లయితే 154 చదరపు మీటర్లు వస్తుంది. అదేవిధంగా ఒక గడియారంలోని నిమిషాల ముళ్ళు యొక్క పొడవు 7 సెంటీమీటర్లు, 12 నిమిషాల కాలంలో అది తిరిగిన స్థలం వైశాల్యం ఎంత? అంటే ఒక గడియారంలో నిమిషాల ముళ్ళు యొక్క పొడవు 7 సెంటీమీటర్లు, 12 నిమిషాల కాలంలో అది తిరిగిన స్థలం యొక్క వైశాల్యం ఎంత అంటున్నాడు. తిరిగిన స్థల వైశాల్యం is equal to అంటే వైశాల్యం కదా, theta by 360 into pi r square. అప్పుడు theta is equal to 72 degrees by 360 into 22 by 7 7 into 7. ఇక్కడ theta is equal to 72 degrees ఎలా వచ్చిందో తెలుసుకుందాం. నిమిషాల ముళ్ళు ఒక నిమిషంలో 6 డిగ్రీల కోణం చేస్తుంది. కావున 12 నిమిషాల్లో చేయు కోణం ఎంత అంటే 12 ఇంటూ 6 72 డిగ్రీలు. కాబట్టి theta is equal 72 degrees by 360 into 22 by 7 into 7 into 7. దాన్ని సాల్వ్ చేసినట్లయితే 154 by 5 that is equal to 30.8 చదరపు సెంటీమీటర్లు వస్తుంది. అదేవిధంగా త్రిభుజం యొక్క భూమి 18 మీటర్లు, ఎత్తు 12 మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? త్రిభుజం యొక్క వైశాల్యం half BH, half into 18 into 12 that is equal to 108 చదరపు మీటర్లు. అదేవిధంగా త్రిభుజం యొక్క వైశాల్యం 120 చదరపు మీటర్లు, దాని భూమి 15 మీటర్లు అయినా దాని ఎత్తు ఎంత? అప్పుడు half BH is equal to 120. నా అప్పుడు హెచ్ కనుక్కోవాలి కాబట్టి H is equal to 120 by 2 into 15 that is equal 16 meters, అంటే హైట్ is equal to 16 మీటర్లు అవుతుంది. సమబాహు త్రిభుజం యొక్క భుజం పొడవు 6 మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? సమబాహు త్రిభుజ వైశాల్యం is equal to square root of 3 by 4 a square, square root of 3 by 4 into a is equal to 6 into 6 that is equal to 9 root 3 చదరపు మీటర్స్ అనమాట. అదేవిధంగా త్రిభుజం యొక్క ప్రతి భుజం పొడవు 18 మీటర్లు అయినా దాని చుట్టుకొలత ఎంత? ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి భుజం సమాన పొడవు కలిగి ఉంది అనగా అది సమబాహు త్రిభుజం అవుతుంది. సమబాహు త్రిభుజం చుట్టుకొలత 3a that is equal 3 into 18 54 centimeters. సమబాహు త్రిభుజం యొక్క భుజం పొడవు 8 మీటర్లు అయినా దాని ఎత్తు ఎంత? సమబాహు త్రిభుజం యొక్క ఎత్తు h is equal to square root of root 3 by 2 a. అప్పుడు h is equal to square root of root 3 by 2 into 8 కాబట్టి 2 4 జార్స్ అవుతుంది. కాబట్టి ఎత్తు is equal సమబాహు త్రిభుజం యొక్క ఎత్తు is equal to 4 root 3 meters అవుతుంది.
త్రిభుజం యొక్క మూడు భుజాలు 10 మీటర్లు, 8 మీటర్లు, 6 మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత అన్నాడు. అప్పుడు దాని వైశాల్యం ఫార్ములా వచ్చేసరికి square root of S into S minus A into S minus B into S minus C. అప్పుడు S is equal to square A plus B plus C by 2 అవుతుంది. 10 plus 8 plus 6 by 2 that is equal to S is equal to 12 అవుతుంది. అప్పుడు ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసినట్లయితే 12 into 12 minus 10 into 12 minus 8 into 12 minus 6. అప్పుడు 12 into 2 into 4 into 6 that is equal to 24 చదరపు మీటర్స్ అవుతుంది. లేదా దీనికి షార్ట్ కట్ వచ్చేసరికి ఒకటి ఉంది, 10 plus 8 plus 6 that is equal 24 చదరపు మీటర్లు. త్రిభుజం యొక్క మూడు భుజాలు ఇచ్చేసి దాని వైశాల్యం కనుక్కోమంటే ఆ మూడు భుజాలను యాడ్ చేసినట్లయితే అదే దాని యొక్క వైశాల్యం అవుతుందన్నమాట. మూడు అది విషమబాహు త్రిభుజానికి మాత్రమే, మూడు భుజాలు వేరువేరుగా ఉన్నప్పుడు ఆ మూడు భుజాలను యాడ్ చేసినట్లయితే అదే దాని యొక్క వైశాల్యం అవుతుంది. ఇది ఎప్పుడు విషమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు వేరువేరుగా ఉన్నప్పుడు మాత్రమే వర్కౌట్ అవుతుందన్నమాట. త్రిభుజం యొక్క మూడు భుజాలు 13 మీటర్లు, 12 మీటర్లు, 5 మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? ఇందాక షార్ట్ కట్ ప్రకారం 13 plus 12 plus 5 that is equal 30 చదరపు మీటర్లు. లేదా ఫార్ములా ప్రకారం అంటే ఎస్ is equal to 15 వస్తుంది. అప్పుడు A is equal to S into S minus A into S minus B into S minus C చేసినా కూడా 30 వస్తుంది. 10 మీటర్ల వ్యాసార్థం కలిగిన అర్ధవృత్తంలో నిర్మించిన అతిపెద్ద త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అని అడిగాడు. ఏమన్నాడు? 10 మీటర్ల వ్యాసార్థం కలిగిన అర్ధవృత్తంలో నిర్మించిన అతిపెద్ద త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అని అడుగుతున్నాడు. అప్పుడు B is equal to 20, B is equal to 20, H height is equal to 10 అంటే వ్యాసార్థంగా తిరిగి చూసుకున్న 10 అవుతుంది. అప్పుడు వైశాల్యం is equal to త్రిభుజం యొక్క వైశాల్యం హాఫ్ బిహెచ్ కాబట్టి హాఫ్ ఇంటూ బి వచ్చేసరికి 20, H is equal 10 that is equal to 100 చదరపు మీటర్స్ అవుతుందన్నమాట. 20 మీటర్ల పొడవు 12 మీటర్ల వెడల్పు కలిగిన దీర్ఘచతురస్రంలో నిర్మించదగిన త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అన్నాడు. 20 మీటర్ల పొడవు 12 మీటర్ల వెడల్పు కలిగిన దీర్ఘచతురస్రం ఉందంట, దాంట్లో నిర్మించదగిన త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అన్నాడు. ఇక్కడ త్రిభుజ వైశాల్యం హాఫ్ బిహెచ్ అవుతుంది, బి అంటే 20 అవుతుంది, హెచ్ అంటే వెడల్పు సమానం కాబట్టి 12 అవుతుంది. దాన్ని సబ్స్టిట్యూట్ చేసుకుంటే 120 చదరపు మీటర్లు వస్తుంది. 14 మీటర్ల భుజం పొడవు కలిగిన చతురస్రంలో నిర్మించదగిన వృత్తం యొక్క వైశాల్యం ఎంత? అప్పుడు దీంట్లో సగం వచ్చేసరికి వృత్త వ్యాసార్థం అవుతుంది కాబట్టి 7 అవుతుంది. వృత్తం యొక్క వైశాల్యం పై are square, are వచ్చేసరికి 7 అవుతుంది కాబట్టి 22/7 ఇంటూ 7 ఇంటూ 7 అవుతుంది. That is equal 154 చదరపు మీటర్లు. 7 7 క్యాన్సిల్ పోతే 22 7 154 చదరపు మీటర్లు అవుతుంది. అదేవిధంగా 10 మీటర్ల వ్యాసార్థం కలిగిన వృత్తంలో నిర్మించిన చతురస్రం యొక్క వైశాల్యం ఎంత? 10 మీటర్ల వ్యాసార్థం కలిగిన వృత్తంలో నిర్మించిన చతురస్రం యొక్క వైశాల్యం ఎంత అన్నాడు. అప్పుడు వృత్తం వచ్చేసరికి దాని పొడవు వచ్చేసరికి దాని కర్ణానికి సమానం అవుతుంది అనమాట. కర్ణం d is equal to 20 అవుతుంది. అక్కడ వైశాల్యం is equal to d square by 2 that is equal 20 into 20 by 2 that is equal to 200 చదరపు మీటర్లు వస్తుంది.
అదేవిధంగా 20 మీటర్ల పొడవు 14 మీటర్ల వెడల్పు కలిగిన దీర్ఘచతురస్రంలో నిర్మించిన వృత్తం యొక్క వైశాల్యం ఎంత? ఈ వృత్త వైశాల్యం పై are square. ఇక్కడ పై అంటే 22/7, ఆర్ వచ్చేసరికి ఇక్కడ వెడల్పులో సగం అవుతుంది కాబట్టి అంతే కదా, వెడల్పు సగం అవుతుంది కాబట్టి 7, కాబట్టి దాని గురించి 154 చదరపు మీటర్లు అవుతుంది. చతురస్రం యొక్క భుజం పొడవు వృత్తం యొక్క వ్యాసార్థానికి సమానం. వాటి వైశాల్యాల మధ్య నిష్పత్తి ఎంత? లెక్క ప్రకారం భుజము is equal వ్యాసార్థానికి సమానం అన్నాడు. అప్పుడు A square is equal to pi r square అవుతుంది అనమాట. అంటే దీని వైశాల్యాలు కాబట్టి అప్పుడు ఏ స్క్వేర్కి ఆర్ స్క్వేర్ క్యాన్సిల్ అయితే 1:pi 1:22/7, దాన్ని 7 దీని నుంచి 1/22/7 అవుతుంది. That is equal to 7/22, that implies 7:22 అవుతుంది అనమాట. ఆ తర్వాత వృత్తం యొక్క వైశాల్యంలో 1/3 వంతు సెక్టార్ వైశాల్యం కలదు, అయినా సెక్టార్ యొక్క కోణం ఎంత అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? వృత్తం యొక్క వైశాల్యంలో 1/3 వంతు pi r square by 3 sector వైశాల్యానికి సమానం అన్నాడు. Theta by 360 into pi r square. ఈ పై ఆర్ స్క్వేర్కి ఈ పై ఆర్ స్క్వేర్కి క్యాన్సిల్ అయితే తీటా is equal to 3 1 3 120 120 degrees అవుతుందన్నమాట. వాడు ఇచ్చిన లెక్క ప్రకారం వస్తుంది, దాని తీటా is equal to 120 అవుతుంది. అదేవిధంగా 4 గోడలు కలిగిన గది యొక్క పొడవు 12 మీటర్లు, వెడల్పు 8 మీటర్లు, ఎత్తు 10 మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? 4 గోడల యొక్క వైశాల్యం 2h into L plus B that is equal to 2 into 10 into 12 plus 8 that is equal to 400 చదరపు మీటర్లు అవుతుంది. ఒక గది యొక్క పొడవు 18 మీటర్లు, వెడల్పు 12 మీటర్లు, ఎత్తు 10 మీటర్లు మరియు ఆ గదికి 8 into 4 size కలిగిన ఒక తలుపు, 6 into 4 size కలిగిన 2 కిటికీలు కలవు. అయినా దానికి రంగు వేయడానికి ప్రతి చదరపు మీటర్కి 5 రూపాయలు ఖర్చు అగును. అయినా మొత్తం ఎంత ఖర్చు అగును అన్నాడు. ఇప్పుడు ఫస్ట్ గది యొక్క వైశాల్యం కనుక్కున్నట్లయితే 2h into L plus B 2 into 10 into 18 plus 12 that is equal 20 into 30 1600. అప్పుడు గది యొక్క వైశాల్యం 600 చదరపు మీటర్లు అనమాట. గది యొక్క వైశాల్యం 600 చదరపు మీటర్లు. తలుపు ప్లస్ కిటికీల వైశాల్యాలు is equal to 8 into 4 plus 2 into 6 plus 4 that is equal to 80 చదరపు మీటర్లు అవుతుంది. అదేవిధంగా రంగు వేయవలసిన వైశాల్యం is equal to గది వైశాల్యం మైనస్ తలుపు ప్లస్ కిటికీ, అంటే తలుపుల కిటికీలు రంగులు వేయం కాబట్టి గదికి వేస్తాం కాబట్టి దాంట్లో నుంచి తలుపు ప్లస్ కిటికీల వైశాల్యం తీసేయాలి. 600 minus 80 that is equal to 520 చదరపు మీటర్లు. 520 చదరపు మీటర్లుగా ఒక్కొక్క చదరపు మీటర్కి 5 రూపాయల చొప్పున ఖర్చు అవుతున్నాడు కాబట్టి మొత్తం ఖర్చు ఎంత అంటే 520 into 5 that is equal to 2600 చదరపు మీటర్లు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో ఘన పరిమాణాల గురించి తెలుసుకుందాం. Thanks for watching this video. Please do subscribe.